నేను రీసెంట్గా శ్రీ కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్ను విజిట్ చేయడం జరిగింది. ఈ ఆలయానికి ఒక చరిత్ర ఉందని, ఇక్కడికి వచ్చి మనస్ఫూర్తిగా కోరుకుంటే ఏదైనా జరుగుతుందని చాలామంది భక్తుల నమ్మకం. ఇక్కడ చాలామంది భక్తులు కొబ్బరికాయ ముడుపులు స్వామివారికి కడుతున్నారు. నేను అడిగాను ఇక్కడ ఉన్న వాళ్ళని, ఇది ఏంటి అని, ప్రాసెస్ ఏంటి అని అడిగాను. అది మీతో షేర్ చేసుకోవాలని చెప్తున్నా. అది ఏంటంటే, ముందుగా కౌంటర్లోకి వెళ్ళాక కొబ్బరికాయ, ఒక ఎల్లో కలర్ తాడు, ఒక శ్లోకాన్ని వాళ్ళు ఇస్తారు. వీటిని తీసుకొని ఆంజనేయ స్వామిని స్మరించుకొని 3 సార్లు గుడి చుట్టూ ప్రదక్షిణ చేయాలి. తాడు కట్టుకొని దేవుణ్ణి మొక్కుకోవాలి. ముందు మనకు ఇచ్చిన కౌంటర్ దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయని కట్టి తిరిగి వచ్చి మళ్ళా హనుమాను స్మరించుకోవాలి. స్మరించుకుని 16 సార్లు తిరగాలి గుడి చుట్టూ. మళ్ళీ కూర్చొని వాళ్ళు చెప్పిన శ్లోకాన్ని 108 సార్లు చదవాలి. ఇలా మనం 16 డేస్ ప్రతిరోజు ఈ 16 రోజుల్లో మనం 4 సార్లు కంపల్సరీగా హనుమాన్ టెంపుల్కి వెళ్ళాలి అని అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. ఈ 16 రోజులు మాత్రం మంచి మార్గంలోనే నడవాలి. ఈ ఇన్ఫర్మేషన్ ఎంతో కొంత యూజ్ అవుతుందని చేశాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎంతో కొంత యూజ్ అయినట్లయితే please do follow, share and comment రూపంలో మీ అభిప్రాయాలు చెప్పండి. Thank you.